BRS కార్యకర్తల విస్తృత సమావేశం నిర్వహించబోతుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు జరగబోతున్న ఈ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. మరి ఇవాళ షాద్నగర్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారి నేతృత్వంలో కార్యకర్తల సమావేశం జరగబోతుంది. కార్యకర్తలకు ఎలా దిశానిర్దేశం చేయబోతున్నారు, ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలవబోతుంది అనే దానికి సంబంధించి మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. అంజయ్య గారు నమస్తే.
నమస్కారం అండి.
ఇప్పుడు ఎప్పుడు ఎన్నికల ముందు జరిగిన మీటింగ్ మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి ఎట్లా అనిపిస్తుంది?
ప్రజా తీర్పును గౌరవించాలి కదా. కాబట్టి ఇన్ని రోజులు మేము కొత్తగా ప్రజలకు వేరే ప్రభుత్వం వేరే పార్టీని ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. అట్లనే మేము మౌనంగా ఉన్నాం. అంటే మా కార్యక్రమంలో ప్రజలకు సేవ చేసి చేస్తున్నాం కానీ బహిరంగంగా వేరే విమర్శలు అవి చేయలేదు. ఇప్పుడు స్థానిక సంస్థలు సమీపిస్తున్నాయి కాబట్టి, ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నది కాబట్టి, మా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ సూచనల మేరకు ప్రతి నియోజకవర్గంలో మా పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు మరి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి దిశ అంటే దిశానిర్దేశం చేయాలనే ఉద్దేశంతో మేము మీటింగ్ ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా ఏంటంటే మా కార్యకర్తలకు సూచించింది అంటే ఉన్న విషయాలు వాస్తవాలు మనం చెప్పుకుంటే చాలు, వాస్తవాలు చెప్తే చాలు మనం. ఎందుకంటే మనం అప్పుడు ప్రచారం చేస్తూ వెనుకబడిపోయినాం మా ఎలక్షన్లో. అంటే ఉన్న కేసీఆర్ ఎంతో కష్టపడి రాదన్న తెలంగాణ, సాధ్యం కాదన్న తెలంగాణను ఎవరు ఊహించని విధంగా ఎంతమంది అవమానించినా అవహేళన చేసినా అన్నిటికి తట్టుకొని ఆయన తెలివితోటతోటి గాంధీ మార్గంలో అహింసాయుతంగా పోరాడి తెలంగాణ తెచ్చాడు. తెలంగాణ తెచ్చిన తెలంగాణను అన్ని ప్రాంతాలు అన్ని కులాల విషయాలు ఆయన గుర్తు కాబట్టి ఊహించని విధంగా అభివృద్ధి చేసి భారతదేశంలో సంక్షేమ కార్య పథకాలనే కానీ అభివృద్ధి పథకంలో కానీ భారతదేశంలో మా తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో నిలిపాడు. ఆ విషయం మేము చెప్పుకోలేకపోయాం. ఎన్ని చేసిండు రైతులకు కేసీఆర్ చేసినట్టు ఎవరైనా చేసిరా? తొలుత ఆయన రాగానే చెల్లు బాగా చేయించాడు. మన మిట్ట ప్రాంతాలైన ప్రాంతాల చెల్లు బాగా వస్తే గ్రౌండ్ లెవెల్ వాటర్లు పెరిగినాయి, బోలు మంచి నడిచే పంటలు పండినాయి. అదేవిధంగా రైతు బంధు ప్రపంచం లెక్కన ఉన్నదా? ఎక్కడ లేకున్నది కదా. కళ్యాణ లక్ష్మి ఎవరైనా పెట్టిరా? పిల్లల పెళ్ళిళ్ళు అయితే ఏమైనా పైసలు ఇచ్చిరా? ఇట్లా కేసీఆర్ కిట్గా ఎన్నో రకాల, అది ఒక్కటి కాదు ఎన్నో రకాల విధంగా ఎడ్యుకేషన్ పరంగా ఎన్ని గురుకుల పాఠశాలలు, అన్ని కులాలకు వెనుకబడిన కులాలకు అందరికీ కూడా మంచి గురుకుల మన నాణ్యమైన విద్య నాణ్యమైన భోజనం పెట్టి చదివించాడు. గ్రామీణ ప్రాంతాలు ఎంత అభివృద్ధి అయింది, డంప్ యార్డ్లు కానీ క్రిమిటోరియంలు కానీ అదేవిధంగా రోడ్లు కానీ చెట్ల హరితహారంలో కానీ ఎన్ని కార్యక్రమాలు తెచ్చిండు. కరెంటు కానీ ఎరువుల పరిస్థితి చూసినా ఎరువులు ఎట్లా అప్పుడు ఎట్లున్నాయి ఇప్పుడు ఎట్లా పరిస్థితి చూసినా, అంతకుముందు ఎరువులకు ఎంత ఇబ్బంది పడ్డాం, అవన్నీ ఎన్నో చేసిండు కాబట్టి అవి ప్రజలకు చెప్పుకోలేకపోయినాం.
అని చెప్పాలంటే పెద్ద చరిత్ర కేసీఆర్ చేసింది. అవన్నీ మేము చెప్పుకోలేదు, ప్రజలకు తెలుసు కదా అనుకున్నాం.
అంటే ఇప్పుడు ఏం చెప్తారు? ఇప్పుడు ఆ ఎన్నికల్లో అంటే మీరు చేసిన పనులు చెప్పుకోలేరు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలలు దాటింది.
లేదు, నేను చెప్తాను,
ఇప్పుడు కాంగ్రెస్ వైఫల్యాలను జనాలకు ఏ విధంగా తీసుకోబోతున్నారు?
అయితే అన్నీ మేము చెప్పుకోలేకపోయినాం. వాళ్ళు ఏందో అలవిగాని హామీలు ఇచ్చి మేము అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పి వాళ్ళు ప్రజల మనసును గెలుచుకున్నట్టు అయింది. వాళ్ళు ప్రజలు కూడా నమ్మిరు. ఇప్పుడు 6 గ్యారెంటీ, 6 గ్యారెంటీ కాదు, 420 హామీలు ఇచ్చారు వాళ్ళు. ఆయన ఏం ఒక ఉచిత బస్ ప్రయాణం అని పెట్టాడు. అందులో ఆ ఉచిత బస్ ప్రయాణం కన్నా ప్రతి మహిళకు 2500 ఇస్తారు కదా. 2500 ఇస్తే వాళ్ళు మంచి జీవనం గడుపుతారు కదా, పిల్లల చదువులు అయితే అన్నీ అవుతాయి కదా. 2500 ఖర్చు ఏం కాదు బస్సుకు. ఇంట్లో ఉన్న అందరు దొరుకుతాయి, ఆడపిల్లకి అత్తకు దొరుకుతుంది, కోడలు దొరుకుతుంది. కానీ అత్త కోడలు ఇద్దరు ఎక్కరుగా బస్సులు. కాబట్టి అట్లా 2500 ఇస్తారు. ఎన్నో ఒక్కటి ఆమెలా 2000 పెంచినట్టు 4000 పెంచుతాడు. రైతు బంధు ఇట్లా 12,000 ఇట్లా అన్ని రైతు బంధు పెంచని పెంచి ఎంతమందికి ఇచ్చాడో తెలుసు అందరు ప్రజలకు. ఎంతమందికి పెళ్లిళ్ళ కళ్యాణకు తులం బంగారం ఇస్తా అని ఒక్కటి కాదు ఆయన అన్నది, ఎన్నో రకాల హామీలు ఇచ్చిండు. కానీ ఏ హామీలు నిలబెట్టుకోలేదు. అవన్నీ ప్రజలకు వివరించాలని మేము కార్యకర్తలకు చెప్తున్నాం. వివరిస్తే ప్రజలకు, ఎందుకంటే ఇక అవన్నీ విషయాలకు పోతే రుణమాఫీ చేస్తాడు. ఆయన్నే హామీ ఇచ్చాడు. నేను భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేసిరా నేను ఇన్ని కోట్లు ఇచ్చాను, ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు అట్లా హామీ ఇచ్చారా? ఏలే కదా, ఈయన హామీ ఇచ్చినాం కదా, మరి నువ్వేం హామీ ఇచ్చినప్పుడు అందరికీ ఎందుకు మాఫ్ చేయలేదు? అదేవిధంగా ఆయన కొన్ని విషయాలు మాట్లాడితే బడుగు బలహీన వర్గాలు ఎస్సీలు ఎస్టీలు పైకి వస్తే కేసీఆర్కి ఇష్టం లేదు, వాళ్ళు డాక్టర్లు అయితే ఉద్యోగాలు వస్తే ఇష్టం లేదు అన్నాడు. ఎవరు పెట్టారు గురుకుల పాఠశాలలు? ఎస్సీ ఎస్టీలకు గురుకుల మైనార్టీలకు బీసీలకు ఎవరు పెట్టారు గురుకుల పాఠశాలలు? ఆ పాఠశాలలు ఎట్లా నడిచాయి? ఎంతమంది అభివృద్ధి, ఆ విద్యాపరంగా అభివృద్ధి అయింది? ఈయన ఇంటిగ్రేటెడ్ స్కూల్, అది కూడా ఇంటిగ్రేటెడ్ స్కూలే. అందులో కూడా అన్ని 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 కులాలు ఉంటాయి. అంటే ఒక ఎస్సీ గురుకుల పాఠశాల అంటే ఎస్సీ 75 మంది ఉంటే 25 అన్ని కులాలు ఉంటాయి. అట్లా ఒక ఓసీలో కూడా ఈ ఎలక్షన్ తర్వాత ఓసీలో కూడా పెడుతున్నాడు. అట్లా పెట్టిండు. కానీ ఈయన ఓటి ఏదంటే ఆయన అబద్ధాలు ఆడి మందిని తిట్టుకం, తిట్టుగా ఇతరులను తిట్టుకం, ముఖ్యంగా కేసీఆర్ని తిట్టి కాలం గడపాలని చూస్తున్నాడు. అది మంచి పద్ధతి కాదు. అదే మేము ప్రజలకు కార్యకర్తలు చెప్పి ఉన్న విషయాలు చెప్పి అబద్ధాలు కూడా వాళ్ళు ఇన్ని హామీలు ఇచ్చిరు, ఏం చేసిరు, అప్పుడు రోడ్లు ఎట్లా అయినాయి, ప్రతి ఒక్క విషయం ఎట్లా అయినాయి, ఇప్పుడు ఎక్కడ పోయినాయి అవన్నీ? అప్పుడు మంజూరైన రోడ్లు కూడా కొన్ని క్యాన్సిల్ చేస్తున్నారు కదా, అట్లా ఎందుకు చేయాలి? ఇవన్నీ చెప్తాము. ప్రజలకు కూడా, యువకులకు కూడా అవగాహన వచ్చింది, ప్రజలకు కూడా తెలిసిపోయింది, ఏందనేది. ముఖ్యమంత్రి గారి మాటలు ఎంతవరకు నమ్మాలనేది కూడా అర్థమైంది. కాబట్టి అది మన కార్యకర్తలకు తెలుసుకుంటే ఇక బాగుంటుంది, తెలుసుకొని చెప్పాలి. స్థానిక సంస్థలో గెలుపుకే ముఖ్యం కాబట్టి గెలుపు కొరకు ప్రయత్నం చేస్తాం.
అంటే ప్రధానంగా ఈ ఎన్నికలు బీసీ రిజర్వేషన్ల అంశం చుట్టూ తిరుగుతున్నాయి. మొన్న మీరు కూడా ఇందిరా పార్క్ దగ్గర ఉన్న ధర్నాలో పాల్గొన్నారు. ఇవాళకి హైకోర్టు విధించిన గడువు ముగిసినా కూడా ఆర్డినెన్స్ ఆమోదం పొందలేదు. దీని మీద కాంగ్రెస్ మీద ఎలా పోరాటం?
బీసీ రిజర్వేషన్లు కాబట్టి మేము వద్దంటలేము. ఆయన్నే కామారెడ్డిలో వాళ్ళే 42% బీసీ రిజర్వేషన్ ఇస్తామని వాళ్ళే హామీ ఇచ్చారు, ప్రకటించారు. మరి ప్రకటించి ఏ విధంగా చేస్తామని అనిపించి ఇచ్చారు? మరి చేయాలి కదా, హామీ ఇచ్చిన వాళ్ళు వాళ్ళే కదా. 42% మేము చేస్తాం. ఇప్పుడు కూడా మొన్న కూడా ముఖ్యమంత్రి ఢిల్లీలో కేంద్రంలో బీజేపీ తల వంచి రిజర్వేషన్ సాధిస్తాం, మంచిదే. మేము ధర్నా ఎందుకు పెట్టినామంటే, ధర్నా అంటే అయ్యా ఎట్లా ఏ విధంగా చేస్తావు చెయ్యి, నువ్వు మాట ఇచ్చినావు చెయ్యి, వద్దంటలేము చెయ్యి, మేము మా పార్టీ ఫుల్ సపోర్ట్ ఉంటుంది దానికి. కానీ చేస్తావు ఎట్లా విధంగా అయినా అంటే ఏదో ఆర్డినెన్స్ తెచ్చి మేము తెచ్చినాం కానీ రాష్ట్రపతి ఆమోదించలేదు, లేక గవర్నర్ ఆమోదించలేదు, లేక కేంద్రం బీజేపీ కేంద్ర పార్లమెంట్లో కేంద్రం ఒప్పుకుంటుంది ప్రధానమంత్రి వాళ్ళకి ఒక మీద నిందలు మోపనికి కాదు. నువ్వు నీకు తెలియదా? తెలియదా కాదని తెలియదా? ఇప్పుడు ఇంతకుముందు న్యాయమూర్తులు, మాజీ న్యాయమూర్తులు వాళ్ళు చెప్తున్నారు, మంచి ఇంటలెక్చువల్ చెప్తున్నారు కదా, ఇది సాధ్యం కాని చిత్తకాయదం అని చెప్తున్నారు. అంతకని అయ్యేదా? అయ్యేది ఉంటే చేయాలి, చేసినాక మాట్లాడాలి. అది అయితే సాధ్యమా సాధ్య అసాధ్యాలు తెలియకుండా మాట్లాడితే తెలుసు కదన్నా. మేము ఎట్లా చేస్తారు అని ఆయన చెయ్యి, మంచిగా చేసే సంతోషమే. అప్పుడు తమిళనాడు అంటే ఆ ప్రభుత్వం జయలలిత గారు ఉండి ముఖ్యమంత్రి ఉండి పోరాడి అన్ని పార్టీలు తీసుకుపోయి అప్పుడున్న ప్రధానమంత్రి పివి నరసింహారావు అనుకుంటా ఆయనను ఒప్పించి మేము ఆయన ఇండియాలోనే ఉండం, మా తాన బీసీలు ఎక్కువ ఉండరు అని ఒప్పించి మెప్పించి అప్పుడు చేసుకున్నారు. కానీ ఇప్పుడు బీఆర్ చేసింది మొన్న, కొన్ని రాష్ట్రాలు చేసినాయి, సుప్రీంకోర్టు ఒప్పుకున్నదా? అది నా గుర్తు కదా, వీళ్ళ గుర్తు కదా, గుర్తుండి అట్లా ఏం చేస్తున్నారు? అబద్ధాలు ఎందుకు ఆడాలి? అది మేము అనేది నమ్మశక్యం కాని మాటలు. ఎందుకంటే అది ఎందుకు మేము చిత్తశుద్ధి చేయమని చెప్తున్నాం, చేస్తే మంచిది.
ఇది మొత్తంగా అంజయ్య యాదవ్ గారు ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్ 420 హామీలు ఇచ్చింది, వాటిని నెరవేర్చలేకపోయింది. వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ వైఫల్యాలను వాళ్ళకి వివరించి మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలిచే విధంగా తాము పోరాడతామని చెప్తున్నారు.